నమస్తే, welcome to our channel. Botsa Satyanarayana మరోసారి బలిపశువుగా మారారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈ రోజు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ఖరారు చేస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో అందరూ కూడా ఆయన పైన జాలి తలుస్తున్నారు. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ నుంచి ఎవరు నిలబడకపోవడంతో బొత్స సత్యనారాయణ రంగంలోకి దింపారని, ఆయన కూడా సీనియర్ కావడంతో నో చెప్పలేక ఒప్పుకున్నారని అయితే వినిపిస్తోంది. ఇక మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కుటుంబంతో పాటు ఆయన కూడా ఘోర పరాజయం పాలైతే అయ్యారు. ఇక టీడీపీ తరపు నుంచి గండి బాబ్జీ నిలబడబోతున్నారు అని వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఆ ఈసారి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉంటుందా అనే విషయాలను తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, బొత్స సత్యనారాయణ ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డారు. సో ఆయన గతంలో మంత్రిగా చేయడం జరిగింది. మొన్న పోటీ చేసిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయన కుటుంబం మొత్తం కూడా ఓడిపోయింది. ఆయనపై ఇప్పటికే కొన్ని ఎలిగేషన్స్ అయితే ఉన్నాయి. మరి ఇంకా అవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతున్న దశలో ఉన్నాయి, ప్రూవ్ అవ్వలేదు. మరో పక్క చూసుకుంటే అస అసెంబ్లీ ఎన్నికల్లో విశాఖ చూస్తే మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి టీడీపీ. నేపథ్యంలో ఆయన ఎమ్మెల్సీగా అసలు గెలుస్తారా అన్న అనుమానం కూడా చాలా మంది మందిలో ఉండింది. సో మీరేం చెప్తారు సార్?
ఇది బొత్స సత్యనారాయణకి పాపం ఇవన్నీ తెలుసు. ఇప్పుడు మీరు ఇంట్రడక్షన్లో చెప్పిన విషయాలన్నీ కూడా బొత్స సత్యనారాయణ పాపం సీనియర్ నాయకుడు కదా, అంటే అంత ముందర సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో అయినా జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరి జగన్మోహన్ రెడ్డి దగ్గర కాళ్ళ దగ్గర కూర్చున్నా ఆయన సీనియారిటీ అయితే పోదు కదా. మరి అంత సీనియర్ నాయకుడు మరి ఈ తప్పు ఎందుకు చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. అంటే సాక్షి పేపర్లో ఒకటి ప్రచారం చేస్తున్నారు బాగా, అక్కడ మొత్తం ఎనిమిది వందల పదిహేను ఓట్లు ఉన్నాయి, అందులో ఆరు వందలు వైసీపీకే ఉన్నాయి, అందుకని స్థానిక సంస్థల ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేమే గెలుస్తాము అని చెప్తున్నారు. మేమే గెలుస్తున్నాం అని చెప్పి ఊరుకుంటే అసలు మనం ఇంత డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. మేము గెలుస్తాము, న్యాయంగా అయితే మేమే గెలవాలి, కానీ తెలుగుదేశం ప్రలోభాలకి పాల్పడుతున్నది అని యాడ్ చేస్తున్నారు. అందులో ఇక్కడే డౌట్ వస్తున్నది. మొన్న అంతకు ముందర ఒక రెండు రోజుల కిందట సాక్షి ఒక ఐటెం రాసింది. ఏం రాసింది? రాజ్యసభ ఎంపీలకి తెలుగుదేశం పార్టీ వలేస్తున్నది, ప్రలోభాలకి గురి చేస్తున్నది, ఒక్కొక్క ఎంపీకి డెబ్బై కోట్లు ఆఫర్ చేస్తున్నది అని రాశారు. ఆ వార్తకి ఈ వార్తకి లింక్ ఉన్నది. ఇప్పుడు డెబ్బై కోట్లు ఆఫర్ చేస్తే నీ ఎంపీలు అమ్ముడు పోతే ఇంకా నువ్వెందుకు, నీ నాయకత్వం ఎందుకు? అసలైన ఇప్పుడు వైసీపీ ఎంపీలు అందరూ కూడా కోట్లకి పడగలెత్తిన వాళ్ళు. ఒక్కొక్క ఎంపీకి ఒక ఆర్ కృష్ణయ్యకి తప్ప, ఆర్ కృష్ణయ్యకి వందల కోట్లలో ఉంటుందేమో, మిగిలిన వాళ్ళందరికీ వేల కోట్లే ఉన్నాయి. మరి వేల కోట్లు ఉన్నవాడికి డెబ్బై కోట్లు ఇస్తే అమ్ముడు పోతాడా? అసలైన నీకు అమ్ముడు పోతాడు, నా ఎంపీ అమ్ముడు పోతున్నాడు అని రాసుకోవటానికి నీకు కనీసం సిగ్గన్న వేయాలి కదా. అంటే ఎంపీనే నువ్వు నమ్మలేకపోతున్నావు. తెలుగుదేశం ప్రలోభాలకి గురి చేస్తుంది. ప్రలోభాలకు గురి చేస్తే నువ్వు నాయకుడివి, నువ్వు నువ్వు జగదేక వీరుడివి కదా. నువ్వు నువ్వు నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో గెలిచిన గొప్పవాడివి కదా. ఇప్పుడు ఓడిపోయి పదకొండుకు వచ్చావు, అది వేరే విషయం. అప్పుడైతే గెలిచావు కదా. అసలు గెలిచినప్పుడు నా అంత మొగాడి ప్రపంచంలో లేడని చెప్పావు కదా నువ్వు. మరి నీ ఎంపీలు అమ్ముడుపోతారా డెబ్బై కోట్లకి? అంటే అక్కడ ఆ వార్త రాస్తారు. ఇక్కడ విశాఖపట్నం లోకల్ బాడీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు అమ్ముడుపోతారేమో, కార్పొరేటర్లు అమ్ముడుపోతారేమో, జెడ్పీటీసీలు అమ్ముడుపోతారేమో, ఎంపీటీసీలు అమ్ముడుపోతారేమో అని ఈ వార్తలు మళ్ళీ ఈ వార్తలు రాస్తుంటారు. అంటే నీకు నీకు ఒక పార్టీ, నీకు పార్టీ స్ట్రక్చరు, దానికి కట్టుబాటు, ఇటువంటి కార్యక్రమాలు ఏవి నీ పార్టీలో లేవు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. నువ్వు వీళ్ళందరూ అమ్ముడుపోతున్నారు అంటే నీ నాయకత్వం మీద నమ్మకం లేని విషయం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. అసలు అమ్ముడుపోవటం ఏంటి? నువ్వు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఓటర్లందరూ అమ్ముడుపోయారని చెప్పావు. అంటే నేను డబ్బులు ఇచ్చినా కానీ నాకు ద్రోహం చేసి తెలుగుదేశానికి ఓటేశారు, అసలు ఓటర్లు అమ్ముడుపోయారని చెప్పావు నువ్వు. ఇప్పుడేం చెబుతున్నావు? ఎంపీలు అమ్ముడుపోతున్నారంటావు. ఇప్పుడేం చెబుతున్నావు? లోకల్ బాడీ స్థానిక సంస్థల ప్రతినిధులు అమ్ముడుపోతున్నారని చెబుతున్నావు. అంటే ఈ ఈ ప్రపంచం మొత్తంలో నువ్వు ఒక్కడివే శుద్ధపూసవి, నువ్వు ఒక్కడివే అసలు నిఠారుగా నిలబడ్డ నాయకుడివా. మిగిలిన వాళ్ళందరూ ఓటర్లు అమ్ముడుపోతారు, ఎంపీలు అమ్ముడుపోతారు, నీకు స్థానిక నాయకులు అమ్ముడుపోతారు. ఎందుకు అమ్ముడుపోతారు? నీ మీద నీకు నమ్మకం లేదు, నీ నాయకత్వ పటిమ మీద నీకు నమ్మకం లేదు.
నీకు అసలు దేని మీద నమ్మకం లేదు. నీకు నమ్మకం ఉన్నదల్లా ఒక్క నీ డబ్బుల మీదే. నీ ధనం ధనం మదం ఉంది కదా, దాని మీద ఒక్కదాని మీదే నీకు నమ్మకం. నా దగ్గర డబ్బులు ఉన్నాయి పడేస్తాను. అంతకు ముందర కూడా, ఎలక్షన్లకు ముందర కూడా Pawan Kalyan ని పట్టుకొని ప్యాకేజ్ ఇస్తారు, అమ్ముడు పోయాడు అమ్ముడు పోయాడు అని చెప్పాడు కదా. Pawan Kalyan ఏదన్నా ఒక సినిమా ఒప్పుకుంటే అట్టొచ్చి వంద కోట్లు పడతాయి, అంత పెద్ద స్టార్ కదా, అమ్ముడు పోతాడా? అంటే ఇటువంటి లూజ్ కామెంట్లు చెయ్యటంలో జగన్మోహన్ రెడ్డికి అసలు ఎవడు కూడా ట్రైనింగ్ ఇవ్వాల్సిన పని లేదు. అతను బై బర్త్ ఇన్బిల్ట్ అట్లాగే ఉన్నాడు. అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలు చేయటం, పక్కన వాడిని ఇన్సల్ట్ చేయటం. ఇప్పుడు నీకు నీకు నాకు ఆరు వందల మంది మా వాళ్ళు గెలిచారు, ఆరు వందల మంది మా ఈ వైజాగ్ స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తే ఆరు వందలు మాకు మెజారిటీ ఉంది, ఆరు వందలు మాకు మెజారిటీ ఉందని చెప్తున్నావు కదా. మరి అందరూ స్థానిక సంస్థల నాయకులందరూ నీ మనుషులైతే మరి ఉత్తరాంధ్ర మొత్తం తెలుగుదేశం కూటమి స్వీపెట్ట కొట్టింది. మరి వీళ్ళు అడ్డుకోలేదా? వీళ్ళు ఆపలేదా? అసలు వాస్తవం ఏంటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థలకి, స్థానిక సంస్థల ప్రతినిధులకి చేసిన అవమానం, ద్రోహం ఈ కారణంగా స్థానిక సంస్థల్లో ప్రతినిధులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఏ రోజో మారిపోయారు. అసలు వాళ్ళు వైసీపీలో లేరు. నీకు వైసీపీలో ఆ రోజున ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు పరిస్థితి మనం చూస్తే మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం ఒక ఒక పెద్ద బెటాలియన్ని పెట్టుకొని, ఒక మాఫియా ముఠాన్ని పెట్టుకొని అన్నీ నేనే గెలిచాను నేనే గెలిచాను అనుకున్నాడు. అప్పుడు అధికారంలోకి వచ్చిన కొత్తల్లో కాబట్టి నాయకులందరూ కూడా సహకరించారు, ఇతనేదో మేలు చేస్తాడు అని. కానీ రాను రాను స్థానిక సంస్థలకి నిధులు మొత్తం అంటే ఫైనాన్స్ కమిషన్ నిధులు ఇటు పట్టడం, అట్లా విత్డ్రా చేసుకొని వాడేసుకోవటం, ఇట్లా సర్పంచుల్ని, స్థానిక సంస్థల ప్రతినిధుల్ని అందరినీ కూడా నరక యాతన పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. దాంతో ఏమైందంటే ఈ జగన్మోహన్ రెడ్డి లాభం లేదు మనకి అని ఎప్పుడో ఏ రోజునో తీర్మానానికి వచ్చారు అక్కడ స్థానిక సంస్థల ప్రతినిధులందరూ కూడా. వచ్చే వాళ్ళు అసెంబ్లీ ఎన్నికలలో పనిచేయటం కాదు, అసెంబ్లీ ఎన్నికలు జరగటానికి ముందునే ముందు నుంచే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో ఉన్నారు.
వాళ్ళు మేము మేము ఇక్కడ ఈ సంస్థ, ఈ స్థానిక సంస్థల్లో మమ్మల్ని గెలిపించారు ప్రజలు, కానీ ప్రజలకి మేమేం చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాము? జగన్మోహన్ రెడ్డి వల్ల చేయలేకపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి తోటే ఇంకా ఉంటే మనం ప్రజలకి దూరం అవుతాం. అసలే మనం మనం గెలిచిందే అప్రజాస్వామికంగా. అంటే అప్పుడు మొత్తం అందరినీ వేరే పార్టీల వాళ్ళని నామినేషన్లు కూడా వేయకుండా గెలిపించుకున్నాడు కదా. మనం గెలిచిందే అప్రజాస్వామికంగా. ఆ తర్వాత మనసు, ప్రజల మనసు మారుద్దాము అంటే నిధులు లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ప్రజలతోటి దూరం అయ్యాం. మనకి ఎటువంటి ఎటువంటి ఈ సమాజంలో ఎటువంటి ఆదరణ మనకి దొరకట్లేదు అని అనుకుంటున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఈ ఫండ్స్ మొత్తం మిస్యూజ్ చేయటం, వీటితోటి వాళ్ళందరూ అసెంబ్లీ ఎన్నికలు జరగటానికి సంవత్సరం ముందరే ఎప్పుడో మారిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇదే botsa satyanarayana దగ్గరికి వచ్చి వీళ్ళందరూ ఎప్పుడో మొరపెట్టుకున్నారు. అన్న అన్న మేమేం చేస్తాం, మేమేమేం చేయలేం, మేమేం చే అని ఏదో చెప్పాడు. ఆయన చెప్పింది ఆయనకే అర్థం కాలేదు, వాళ్ళకేం అర్థమవుతుంది? వీళ్ళే కాదు, మొత్తం ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళిగా వాళ్ళ బాధలు చెప్పుకున్నా కానీ ఎవరు పరిష్కరించలేదు. ఎవరు అది ఎవరికి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వడు కదా. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టి, లేదు లేదు మనమే గెలుస్తాం, మళ్ళీ మనం మనం తెలుగుదేశం ప్రలోభాలకి మీరు లొంగమాకండి అని చెప్తూ ఉన్నాడు. తెలుగుదేశం ప్రలోభాలకి లొంగటం కాదు, అసలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రజలకి కనెక్షన్ లేదు కదా. జగన్మోహన్ రెడ్డికి ప్రజలకి కనెక్షన్ ఉంటే ఒక విషయం చాలా స్పష్టంగా తెలిసేది. ఏంటి అంటే ప్రజలకి దూరం అయిపోయాడు. ప్రజలకి దూరం అయిపోయిన జగన్ తోటి ఉండటానికి స్థానిక నాయకత్వం ఇష్టపడటం లేదు. వీళ్ళు ఆల్రెడీ ఈ ఈ కూటమి ప్రభుత్వం వైపు వచ్చేసి ఉన్నారు. వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం జనరంజకంగా పరిపాలిస్తుంది అన్న నమ్మకంతో ఉన్న వ్యక్తులు. వాళ్ళందరూ పనిచేయటం వల్లే ఉత్తరాంధ్ర మొత్తం కూటమి స్వీప్ చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళీ వాళ్ళని తన అబద్ధాలతోటి మెస్మరైజ్ చేద్దాము, తన దగ్గర ఉన్న డబ్బులతోటి వాళ్ళని కట్టిపడేద్దాము అన్న ఆలోచన చేయటమే తప్పు. అసలు botsa satyanarayana క్యాండిడేట్గా ఎందుకు పెట్టాడు? botsa satyanarayana దగ్గర లెక్క చాలా ఉంది, అంటే డబ్బులు చాలా ఉన్నాయి. botsa satyanarayana అయితే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోగలుగుతాడు. ఇంకో క్యాండిడేట్ని పెడితే జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అందుకని తన డబ్బులు తాను మిగుల్చుకోవటానికి బొత్స సత్యనారాయణని ఇట్లా తోశాడు ముందరికి. వాస్తవంగా బొత్స సత్యనారాయణకి అసలు ఈ పోటీ చేయటం ఇష్టమే లేదు. అతను అతను ఎప్పుడూ కూడా ఎమ్మెల్యేగా గెలిచాడు, ఎంపీగా గెలిచాడు, అన్ని అవి గెలిచాడు తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి అటు తోశాడు మొత్తం ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా. నువ్వు ఎమ్మెల్సీగా అయ్యి బొత్స సత్యనారాయణ చేయగలిగేది ఏముంటుంది? ఏం చేస్తాడు? ఏమి చేయగలుగుతాడు? ఈ విషయం బొత్స సత్యనారాయణ క్లియర్ కట్గా తెలుసు. బొత్స సత్యనారాయణ చేసిన అక్రమాలు, అరాచకాలు ఇవన్నీ తెలుసు కాబట్టే ప్రజలు ఘోరంగా ఓడించారు. మీరన్నట్టు ఆయనే కాదు, ఆయన వైఫ్ కూడా ఓడిపోయింది. విశాఖపట్నం ఎంపీగా బొత్స ఝాన్సీ పోటీ చేసింది, ఆమె ఓడిపోయింది. ఇప్పుడు తీసుకొచ్చేసి ప్రజలు వీళ్ళందరినీ తీసుకు అంటే బొత్స సత్యనారాయణని తీసుకొచ్చి బొత్స సత్యనారాయణ దగ్గర ఏదైనా చిల్లర మిగిలితే ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టించటానికి జగన్మోహన్ రెడ్డి వేసిన ప్లాన్ ఇది. బొత్స సత్యనారాయణ ఎంత ఖర్చు పెట్టినా, జగన్మోహన్ రెడ్డి ఎంత మెస్మరైజ్ చేద్దామని ట్రై చేసినా, ఆల్రెడీ అక్కడున్న స్థానిక నాయకులు అందరూ కూడా ఏనాడో కూటమితోటి కలిసిపోయారు. ఇప్పుడు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి మనం ఇట్లా చేద్దాం, ఏ కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోతుంది, మళ్ళీ మనం అసలు ఇంకోటి చెప్తున్నాడు ఆయన, వీళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మళ్ళీ మనం అత్యధిక మెజారిటీతో గెలుస్తాం అని చెప్తున్నాడు. ఎట గెలుస్తావు జగను? వాళ్ళందరూ పని చేస్తే కదా నువ్వు గెలిచేది. వాళ్ళందరూ చేతులు ఎత్తేశారు, ఎప్పుడో చేతులు ఎత్తేశారు కదా, నువ్వు ఎట గెలుస్తావు? ఇవన్నీ చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి టైంపాస్ చేసుకుంటూ తన డబ్బుల్ని తాను సేవ్ చేసుకుంటూ బొత్స సత్యనారాయణ లాంటి డబ్బులున్న వాడిని ముందరికి తోసి రాజకీయం ఆడాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. అక్కడ కుదిరే అవకాశం కనపట్టాల. నాకు తెలిసి అయితే బొత్స సత్యనారాయణ కరెక్ట్గా రెండు నెలల్లో రెండోసారి ఓటమిని ఎదుర్కోబోతున్నాడు.
అంటే ఇప్పుడు మీరే చెప్పారు బొత్స సత్యనారాయణ సీనియర్ నేత అని. ఇప్పటికే మొన్న ఈ మధ్య ఓడిపోయారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఓడిపోతే ఇంకా రాజకీయ జీవితం ఏంటంటారు? ఆయన ఎమ్మెల్సీగా ఓడిపోతే ఇంకా అంటే మొన్న ఓటమికి అవమానకర పరిస్థితుల్లో ఉంది వైసీపీ, ఇప్పటికి మళ్ళీ ఓడిపోతే ఆయన రాజకీయ జీవితం ఏంటంటారు?
ఇంకా ఆయన రాజకీయ జీవితంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉందా రాజకీయ జీవితం? లేదు కదా. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పడిపోయాడు. జగన్మోహన్ రెడ్డికే రాజకీయ జీవితం లేదు కదా. అందుకని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి అంటే మళ్ళీ బొత్స సత్యనారాయణ ఏదన్నా కాంగ్రెస్ పార్టీకి వెళ్తాడేమో, షర్మిలతో వాళ్ళతోటి కొంచెం టచ్లో ఉంటాడు కదా, అందుకని బొత్స సత్యనారాయణ మళ్ళీ కాంగ్రెస్ వైపు వెళ్ళటానికి ఏదైనా అవకాశం ఉంటుంది కదా. వైసీపీ మొత్తం పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తే వీళ్ళకి ఇప్పుడు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు వీళ్ళందరూ ఏంటంటే గాలి ఎటు కొడుతుంటే అటు పోతూ ఉంటారు. ఇప్పుడు వైసీపీకి గాలి తుస్సని పోయింది కాబట్టి, ఇప్పుడు షర్మిల కొంచెం యాక్టివ్గా వస్తున్నది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ రాష్ట్రంలో పుంజుకుంటుందేమో అన్న డౌటు చాలామందికి ఉన్నట్టే బొత్స సత్యనారాయణకు ఉంది, ధర్మాన ప్రసాదరావుకు ఉంది. ఫస్ట్ జంప్ అయ్యేది వాళ్ళిద్దరే ఉత్తరాంధ్రలో కాంగ్రెస్ వైపు. మళ్ళీ మేము మా సొంత పార్టీకి వచ్చాము, కాంగ్రెస్ మాకు పుట్టిల్లు లాంటిది, సోనియా గాంధీ మా కన్నతల్లి లాంటిది అని ఏదో చెప్పుకొని వస్తారు. అట్లా వస్తారేమోనని డౌట్ వచ్చి ఈ లోపల మనం బొత్స సత్యనారాయణని కొంచెం ఫిక్స్ చేసి ఉంచుదాం అన్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి ఆడిన గేమ్ ఇది. ఈ గేము బొత్స సత్యనారాయణకి తెలుసు, అక్కడ స్థానిక సంస్థల ప్ర ప్రతినిధులందరికీ కూడా తెలుసు. వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు ఏం చెప్తాడు అని. ఇప్పుడు చెప్పింది క్లియర్గా అయిపోయింది. బొత్స సత్యనారాయణని కాకుండా వేరే క్యాండిడేట్ని ఎవరినన్నా పెట్టినట్టయితే ఏదన్నా గెలవటానికి ఛాన్స్ ఉండేదేమో. బొత్స సత్యనారాయణని పెట్టటమే జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రకి అదొక నిదర్శనం, లేటెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే కుట్రపూరిత మనస్తత్వంతో జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణని నిలబెట్టాడు. అందుకని ఈ విషయం బొత్స బొత్స సత్యనారాయణకి తెలుసు, జగన్కి తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి బొత్స సత్యనారాయణ మాత్రం నా నా అంచనా ప్రకారం రెండు నెలల్లో రెండో ఓటమిని చవి చూస్తాడు.
Right sir, thank you.
నమస్కారం అండి.